హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మన సబ్స్క్రైబర్ నల్గొండ నుంచి ఇద్దరు వచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి లేడీ ఒక ఆమె వచ్చింది, వాళ్ళు కూడా పిల్లలు ఇప్పించాను. ఈ ఇల్లు వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి 23 పిల్లలు, అవి వచ్చి 24, మొత్తం వచ్చేసి 47 పిల్లలు అయితే మనం ఇప్పించాం మన సబ్స్క్రైబర్కి అయితే. అండ్ ఈ జోడీ వచ్చి మనకి జత ప్రైజ్ అనేది మనం 23 పిల్లలు అనేది మనకి 4 months 5 months brother, 4 నెలలు 5 నెలల పిల్లలు అనేది బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఇంకా 100 పిల్లల కోసం మనం అన్న వాళ్ళు తిలక్ అన్న వాళ్ళు వచ్చున్నారు ఇక్కడ. ఇప్పుడు ఇద్దరికి ఇప్పించాను, నల్గొండ వాళ్ళకి ఇద్దరికైతే ఇప్పించాను. ఇక్కడ బండికి లోడ్ అయిపోయిన తర్వాత ఈ 4 months 5 months live rate పడింది. 3 months 4 months మధ్యలో కొన్ని పిల్లలు కొన్నాం, అవి బండికి లోడ్ చేసేస్తున్నారు కాబట్టి ఆ పిల్లలు చూపించారు. కింద అనేది మనకి 3-4 months పిల్లలు వస్తాయి. ఇవి వచ్చేసి 4 months 5 months పిల్లలు వస్తాయి. లైవ్ వెయిట్ అనేది మనకి దగ్గర దగ్గరగా 15-16 కిలోలు, 15-16 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మన నల్గొండ నుంచి వచ్చారు ఈయన. అయిపోయిన తర్వాత మనకి బండికి అయిపోయిన తర్వాత ప్రైజ్ ఎంత పడింది అనేది నేను చెప్తాను బ్రదర్. ప్రైజ్ అదే మన దగ్గర దగ్గర 15-16 కిలోలు లైవ్ వెయిట్ ఉన్న పిల్లలు వచ్చేసి మనకి 15,500 బ్రదర్. 15 ఇప్పుడు ఆ పైకి ఎత్తుతున్నారు కదా, ఆ బ్యాచ్ వచ్చేసి మనకి 15,500తో 23 పిల్లలు అనేది కొన్నాం. 3-4 months పిల్లలు వచ్చేసి ఒక బ్యాచ్ వచ్చి 13,000, ఒక బ్యాచ్ వచ్చి 13,000, ఒక బ్యాచ్ వచ్చేసి 12,000, 12,000 ఒక బ్యాచ్ వచ్చి మనకి. ఆ బ్యాచ్ వచ్చేసి మనకి 12 పిల్లలు ఒక బ్యాచ్, ఒక బ్యాచ్ వచ్చి 13 పిల్లలు. ఈ బ్యాచ్ వచ్చేసి 3 బ్యాచ్లుగా కొన్నాం ఇవి మనం. 3 బ్యాచ్లు వచ్చేసి అబ్బా గోల అదిరిపోతుంది. 3 బ్యాచ్ల్లో 12 పిల్లలు వచ్చి 12,000కి జోడీ కొన్నాం. ఇంకొక బ్యాచ్ 13 పిల్లలు జోడీ వచ్చేసి మనకి 13,000తో ఆ బ్యాచ్ కొన్నాం. ఇంకో బ్యాచ్ 23 పిల్లలు అనేది 15,500తో మొత్తం మీద అయితే మనకి 47 పిల్లలు బ్రదర్, 47 పిల్లలు అయితే కొన్నాం. ఇంకొక మన వేరే వాళ్ళకి లేడీకి ఇప్పించున్నాం, అవి కూడా కిందే ఉన్నాయి పిల్లలు, అవి కూడా ఈ వీడియోలో చూపిస్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే. ఎక్కడి నుంచి వచ్చామండి ఒకసారి అడ్రస్?
మాది నల్గొండ జిల్లా, చౌటుప్పల్ దగ్గర.
నల్గొండ జిల్లా. ఓకే అండి,
కొన్ని కొత్తగా ఆల్రెడీ స్టార్ట్ చేసినాం గొర్రెల ఫామ్, పొట్టేళ్ళ ఫాము.
ఓకే అండి, Okay okay.
ఇంతకు ముందు ఒక 50-60 తీసుకున్నాము.
ఇంతకుముందు ఒక 50-60 తీసుకున్నారు ఫస్ట్ బ్యాచ్.
తీసుకున్నాం, అవి మంచిగా ఉన్నాయి. అవి మా వైపే తీసుకున్నాము.
ఓకే అండి, ఓకే,
ఇక్కడ కొంచెం పెద్దగా జంపులు ఉండి వెయిట్ వస్తుందని ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఓ నెల రోజుల తర్వాత ఇది మంచిగా ఉంటే ఇంకొక ఇలాంటి ఒక తీసుకొని పోదామని మేమందరం ఆశిస్తున్నాం.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మనం ఓకే అండి, ఖచ్చితంగా అండి. వెళ్ళంగానే పీపీఆర్ వ్యాక్సిన్ వేసుకోండి, పీపీఆర్ వ్యాక్సిన్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఎన్ని కొని ఉన్నామండి మొత్తం? కొంచెం బ్యాక్ వెళ్ళండి.
59
59 కొని ఉన్నాం. ఎట్లా పడిందండి మనకి? 3 బ్యాచ్లుగా తీసుకున్నాం.
3 బ్యాచ్లు యావరేజ్ 6,000 500 లోపల పడ్డాయి.
6,500 లోపలే కొన్నాం మనం.
లోపలనే పడ్డాయి. అవును,
ఒక్క బ్యాచ్ మాత్రం 15,500.
అన్ని యావరేజ్ అన్ని చేశాను.
అంటే ఇంక అంతే యావరేజ్ మీద మనకి కలుపుకుంటే 6.5 వెయ్యితో, అంతేకాని 12,000 కూడా వచ్చున్నాయి మనకి.
6.5,
యావరేజ్ మీద 6.5 వెయ్యితో లోపలతోనే జోడి మనకి 6.5 వెయ్యి లోపల ఉన్నాయి.
6.5 లోపలనే ఉన్నాయి జోడి.
ఓకే పర్లే. ఈరోజు మామూలుగా మార్కెట్లో రేట్లు ఉన్నాయి, కానీ మనం చూసుకొని జాగ్రత్తగా పిల్ల కొనుక్కుందాం.
సరే, మీలాంటి వాళ్ళ సహకారం కూడా దొరికింది. ఆ సహకారంతో మంచిగా తీసుకున్నాము. మళ్ళీ కూడా ఈ మంచిగుంటే మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత మిమ్మల్ని కలిసి మళ్ళీ కూడా ఒక లోడు పర్చేజ్ చేద్దామని ఆశిస్తున్నాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా. మన పేరండి?
నా పేరు లక్ష్మీనరసయ్య, సంతోష్ కుమార్.
ఓకే అండి, ఓకే. మీ మాటల్లో ఏమన్నా, మీ మాటల్లో ఆయన చెప్పేశాడా?
మా మాటలన్నీ ఆయన
సరే అండి, ఓకే. అయితే జాగ్రత్త, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత.
ఫోన్ చేస్తాను.
ఓకే. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి, 24 పిల్లలు. ఇవి వచ్చేసి మనకి 2 బ్యాచ్లుగా ఇప్పించాం. 16 పిల్లలు ఒక బ్యాచ్, 8 పిల్లలు ఒక బ్యాచ్. ఈ రీజనబుల్ రేట్గా పడ్డాయి. ఇవి కూడా మనకి 4 months, 3 months, 4 months మధ్యలో వయసు ఉంది బ్రదర్. 3 నెలలు 4 నెలలు మధ్యలో వయసు అనేది ఉంది. ఇది మనకి జత ప్రైజ్ అనేది ఒక బ్యాచ్ వచ్చి మనకి 13,000, జత 13,000 అంటే 16 పొట్టేటి పిల్లలు అనేది 3 months 4 months పిల్లలు అనేది 4 months పిల్లలు ఎక్కువ ఉన్నాయి. జత 13,000కు అనేది తీసుకున్నాం. మిగతా ఇంకొక బ్యాచ్ వచ్చి ఇంకొక బ్యాచ్ ఎంత మనకి పడింది? 12,000. స్వామి ఇంకో బ్యాచ్ ఎంతకు మనం కొనంది?
11.5.
11.5 వెయ్యి.
13.
13. Okay okay.
16 పిల్లలదేమో 13.
16 పిల్లలు వచ్చేసి 13,000.
13 జత.
ఈ 11.5 వెయ్యి వచ్చి 8 పిల్లలే కదా.
8 పిల్లలు.
ఓకే ఓకే, అదే గుర్తులేదు, మన వేరే వాళ్ళకి తీపిచ్చాను, ఆ రేట్లు గుర్తున్నాయి. 8 పిల్లలు అనేది మనకి 11,500 పేరు. అవి వచ్చేసి మనకి 3 months 4 months మధ్యలో వయసు. 3 months లోపల పిల్లలు అనేది ఏం లేవు. ఆకలి మీద ఉన్నాయి పాపం. సరే, పిల్లలు అనేది చూసారు కదా, లైవ్ వెయిట్ అనేది మనకి యావరేజ్ మీద 12-13 కిలోలు, యావరేజ్ మీద 12-13 కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తుంది. సరే, మన అన్న వాళ్ళతో కూడా మాట్లాడదాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చాము సార్ అడ్రస్?
మేము నల్గొండ నుంచి వచ్చినామన్న. మేము ఫస్ట్ టైం
కొంచెం అట్టే ఉండండి, కొంచెం బ్యాక్ ఉండండి, కొంచెం బ్యాక్ ఉండండి. చెప్పండి అమ్మా, చెప్పండి.
పెట్టాలనుకున్నాం ఫాము.
Okay okay.
ఇంకా మా స్వామి ఇక్కడ అయితేనే బాగుంటది అనే ఉద్దేశంతో
జుడిపి, నెల్లూరు జుడిపి కావాలని ఒక ప్లానింగు.
నెల్లూరు జుడిపి కావాలి అని అన్నారు. సరే కొంచెం రిస్క్ అయినా పర్వాలేదు అని ఇంత దూరం వచ్చాము.
నల్గొండనైనా పక్కనేదనమ్మా, టౌనే టౌనే.
నల్గొండ టౌన్ నుంచి.
మన వాళ్ళు కూడా వచ్చారు నల్గొండ వాళ్ళకి 59 పిల్లలు ఇప్పించాను. వాళ్ళు కూడా వెళ్ళిపోయింది, బయటకు పంపించేశాను. ఎన్ని పిల్లలు తీసుకున్నాం మొత్తం మనం?
26, 26,
4.
ఒక బ్యాచ్లో
24.
అంటే గొర్రెలు 4 కాకుండా మనం పొట్టేళ్ళ పిల్లలు మాత్రమే 24 తీసుకున్నాం. అవి 2 బ్యాచ్లుగా తీసుకున్నాం. ఒక బ్యాచ్ వచ్చేసి మనకి 16 పిల్లలు.
ఒక బ్యాచ్ 16 పిల్లలు, 13,000కు జత చొప్పున.
జోడి వచ్చి 13,000కి, అంటే 4 మంత్స్ పిల్లలు కొద్దిగా ఎక్కువ ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు కొద్దిగా తక్కువ ఉన్నాయి ఆ బ్యాచ్లో. ఇంకో బ్యాచ్ వచ్చేసి 3 months maximum 3 months 4 months మధ్యలో వయసు, అవి కూడా చిన్నపిల్ల లేదు, ఒక్క పిల్లే ఉండింది మనకి, అంటే అది కూడా 3 నెలలే లోపలైతే లేదు. అవి ఎంత పడినాయమ్మా? 11 పిల్లలు, 8 పిల్లలు 11,500.
అవి 11,500 బ్యాచ్ జత.
అందులో ఈరోజు ఏంటంటే మార్కెట్లో పిల్లలు తక్కువ వచ్చాయి, రేట్లు కూడా కొద్దిగా నిన్న వారం వేరు, ఈ వారం రేటు వేరు. పర్లే, మీరు ఇంకేదైనా డౌట్ ఉంటే వ్యాక్సిన్ అని చెప్పాను కదా, పీపీఆర్ వ్యాక్సిన్ వేసుకోండి. ఇంకేదైనా మీకు తెలియకపోతే ఖచ్చితంగా చేయండి, ఖచ్చితంగా మీకైతే నేను
అన్న, ఇంకొక విషయము, మీకు మేము మా తరఫున అయితే మీకు చాలా thanks. ఎందుకంటే ఫోన్ చేయగానే మాకు మంచి రెస్పాన్స్ ఇచ్చారు. మాకు ఎంత
ఎందుకంటే నాకు ఇప్పుడు మార్కెట్లోకి ఇద్దరు ముగ్గురు వచ్చున్నారు, చూస్తున్నారు కదా, ఖచ్చితంగా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మీరు అంత దూరం నన్ను నమ్ముకొని వచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తాను, రిసీవ్ చేయాలి, దగ్గరుండి అన్నీ నీకు బండి గేట్ వరకు పంపించేంత వరకు చూసుకునే పంపిస్తా.
మాకైతే హానెస్ట్ అనిపించింది. మీరు నిజాయితీగా మాకు దగ్గరుండి రిస్క్ తీసుకొని మాకు మంచి పిల్లలు ఇప్పించారని మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామన్న.
ఓకే
Thank you so much.
మా వాళ్ళు ఎవరు కావాలన్నా కూడా మీ రిఫరెన్స్ ఇచ్చి పంపిస్తారు.
ఓకే స్వామి, ఓకే, ఖచ్చితంగా ఖచ్చితంగా
మాకేదైనా డౌట్లు ఉన్నా కూడా మీరు.
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా, ఏ వ్యాక్సిన్ ఎలా ఏంటనేది ప్రాబ్లం ఉన్నా నాకు ఫోటో పెట్టినా వీడియో వేసి పెట్టినా కూడా మీకు నేను చెప్తాను. ఎందుకంటే మీరు ఫస్ట్ టైం అన్న వాళ్ళు మనం మళ్ళీ ఇంకోసారి రావాలి, నష్టపోయేదని ఉండకూడదు.
ఎస్
మీరు బాగుంటే ఇంకోసారి వస్తారు, ఇంకో 10 మందికి చెప్తారు, అది కావాలి నాకు.
ఎస్
సరే అమ్మా, జాగ్రత్తగా మీరు ఇంకా గేట్ దగ్గర పంపించేస్తారంటే.
ఓకే అన్న, thank you very
Okay, thank you.
okay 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 Swamy, okay అమ్మా.
much, thank you.
అయితే నువ్వు మాట్లాడాలి బ్రదర్,
మాట్లాడు, కోటి మాట్లాడు.
కామెడీగా మాట్లాడదామా? పెళ్ళి అయిందా నీకు? ఒక్కసారి అయిందా? ఓకే జాగ్రత్త. అయితే అక్కడ మధ్యలో యాపాకు స్వభావంలో కొద్దిగా ఇంచేసి వాటరు మధ్యలో కొద్దిగా పెట్టండి మీరు భోజనానికి ఆగినప్పుడు. సరే ఓకేనా. ఇంకా మనకి ఈ బండికనే మనం ఈ 24 పిల్లలు అనేది గొర్రెలు కూడా ఒక 4 తీసుకున్నాం కదా, అవి సూటి గొర్రెలమ్మా.
అవును.
ఒక్క నిమిషం, అవి సూటి గొర్రెలు కదా తీసుకున్నాం. అవి మనకు సూటి గొర్రెలు అనేది దగ్గరలో ఒక నెల వారం రోజులు అయినట్టు వచ్చేసి 24,000కి తీసుకున్నాం. ఇంకో 2 వచ్చేసి ఒక 3 నెలల టైం పడుతుంది అవి వినేదానికి. వాటికి మాత్రం సపరేట్గా మీరు కొంచెం ఏదో ఒకటి మేత, మంచి మేత ఇవ్వండి, పిల్లలు కూడా కొంచెం హెల్తీగా ఉంటాయి.
ఓకే.
సరేనా? సరే అమ్మా. ఓకే, ఇంకా ఈరోజు మార్కెట్ వీడియోస్ తీయడానికి అయితే కుదరలేదు, ఎందుకంటే తీస్తాను మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను, గొర్రెల వీడియో తీస్తాను, ప్లస్ పొట్టేడు వీడియో తీస్తాను, ఏదైనా మేకలు మేకపోతులు ఏదైనా ఉంటే ఆ వీడియో కూడా తీస్తాను. ఎందుకంటే మన వాళ్ళు వచ్చారు, వాళ్ళందరినీ మాట్లాడి పంపించే లోపల టైం ఇప్పుడు 10 అవుతుంది. ఈ టైంలో ఉండే జీవాలనేది అసలు మార్కెట్ అసలు ఎలా ఉంది ఈరోజు అనే డీటెయిల్స్ అయితే ఆ వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసారు. Okay, thank you brother.